Welcome to M G nine news. ఘనంగా మొహరం మహోత్సవ వేడుకలు. త్యాగానికి ఆధ్యాత్మికతకు ప్రతీక అయిన పీర్ల పండుగ వేడుకలను కోసిగి మండల ప్రజలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించుకున్నారు. మహమ్మద్ ప్రవక్త మన్వడైన ఇమాం హసన్ తన రాజ్య ప్రజల క్షేమం కోసం తన ప్రాణాలని ఫనంగా పెట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఇమాం హసన్ నిజాయితీకి త్యాగానికి గుర్తుగా మొహరం వేడుకలను ముస్లిం సోదరులు జరుపుకోవడం ఆనవాయితీ. అయితే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భిన్నత్వంలో ఏకత్వం కలగలిసేలా అన్ని కులాలు మతాలు సమానమని చాటి చెప్పే అనేక పండగల్లో ఈ మొహర్రం వేడుకలు ప్రధానమైనవి. కర్నూలు జిల్లాలోని మంత్రాలయ నియోజకవర్గం బీసీ సోదరులు ఎక్కువగా ఉన్న ప్రాంతంగా గుర్తింపు పొందింది. అయినప్పటికీ ఇక్కడ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ ముస్లిం సోదరులు మొహర్రం వేడుకలు హిందూ సోదరులు తమ ఇంటి దైవంగా కొలిచి పది రోజులు ఉపవాసాలతో మొక్కుబడులు చెల్లించుకొని పీర్ల దేవుళ్ల ఊరేగింపులను తామే దగ్గరుండి గొప్ప వేడుకలా నిర్వహిస్తారు. ఇందులో భాగంగా కోసిగి మండలంలోని అన్ని గ్రామాల్లో ప్రజలు డప్పు మేళాలతో ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ పండుగలను నిర్వహించుకున్నారు. మండలంలోని కొన్ని గ్రామాల్లో పీర్ల దేవుళ్లు వెంట ఉన్న యువత గుంపులు గుంపులుగా ఒకే రకమైన దుస్తులతో చేసిన నృత్యాలు, డప్పు వాయిద్యాలు దుద్ది గ్రామంలో పీర్ల దేవుళ్ల వెంట కొండపై నుంచి క్రింద వరకు ఊరేగింపుగా వచ్చే జనాల దృశ్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఎంజీ నైన్ న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.